Tanuja గురించి ఏం చెప్తారు?
తను చాలా సెన్సిటివ్ ఆమె.
హ్మ్.
చీటికి మాటికి ఏడుస్తుంది, అందరితో ప్రేమగా ఉంటుంది, చాలా క్యూట్నెస్ ఉంటుంది.
హ్మ్.
నాకు చాలా ఇష్టం ఆమె.
మీలాగే మేడం.
ఎక్కువసేపు ఏడిస్తే ఇట్లా చిరాకు వస్తుంది కదా జనాలు.
నాకేం రాదు, ఎందుకనంటే ఆడపిల్లలు ఏడిస్తే ఎంత ముద్దుగా ఉంటారు,
హ్మ్. సో ఎలా అనిపిస్తుంది తనుజ గారి గేమ్ ఎలా ఉంది?
మంచిగా ఉంటుంది. ఆమె గేమ్ కూడా ఆడుతుంది. ఎక్కడ ఏం చేయాలో ఆమెకు అర్థమవుతుంది.
హ్మ్.
అందరు ఏంది అని అంటే ఆమె ఎక్కువ బాండింగ్ పెంచుకుంటుంది, ఎక్కువ బాండింగ్ పెంచుకుంటుంది అని అంటారు. కానీ ఆమె బాండింగ్ పెంచుకుంటుంది, అటు కేర్ తీసుకుంటుంది, అటు సెన్సిటివ్ ఉంటుంది, గేమ్ ఆడేది గేమ్ ఆడుతూనే ఉంటుంది.
హ్మ్.
మంచిగా అనిపిస్తుంది ఆమె.
సో ఇంకెవరు ఇష్టం మీకు Bigg Boss?
Suman Shetty ఇష్టం లేదా?
Emmanuel, Suman Shetty, only Tanuja.
నాకు Tanuja ఒక్కటే ఇష్టం.
ఎందుకు అట్లా తనుజ గారు?
ఆమె చాలా సెన్సిటివ్ ఉంటుంది, చాలా అందరితో క్లోజ్గా ఉంటుంది, అట్లా బాగా అనిపిస్తుంది.
హ్మ్.
చీటికి మాటికి చిన్న వాటికి చిన్న పిల్లలా ఏడుస్తుంది, అది నచ్చుతుంది నాకు చాలా.
హ్మ్. రీతు ఎందుకు అట్లా?
ఎబ్బే
అదే రీతు గారి గేమ్ బాగానే ఉంది కదా.
నాకైతే నచ్చదు దాని ఓవర్ యాక్షన్ అది.
హ్మ్. అంటే గేమ్ పరంగా కూడా నచ్చరా రీతు గారు?
గేమ్ ఓకే మంచిగానే ఆడుతుంది, ఎట్లా ఆడాలో అట్లా ఆడుతుందిలే అని ఒక్కొక్కసారి దాని ఓవర్ యాక్షన్ వస్తే ఇరిటేషన్ వస్తుంది నాకు ఫస్ట్ థింగ్.
హ్మ్. హ్మ్.
ఎట్లా అని అంటే ఏదైనా అంటే ఏడుపు రాపోయినా ఏడుపు వచ్చినట్టు ప్రేమ ప్రేమ చూపిస్తుంది, మళ్ళీ కోపం అవుతుంది.
హ్మ్. నవ్వు రాకపోయినా.
అది బిగ్ బాస్ ఆడనీకి పోయిందా లవ్ చేయనీకి పోయిందా అర్థం కాదు.
హ్మ్. సో డిమాన్ పవన్ గురించి ఏం చెప్తారు? అంటే
అసలు ఆడిని ఎందుకు తీసుకున్నాడో అర్థం కావట్లే ఇంకా నాగార్జున నాకు సీరియస్గా.
ఎందుకు అట్లా బాగానే ఆడుతున్నారు కదా?
నాకు నచ్చాడు ఆడు కూడా.
అంటే అందరూ డిమాన్ పవన్ గేమ్ ఆడితే అడ్డురారు ఎవ్వరు అని చెప్పి.
ఏమో
హ్మ్.
మరి అతనికి ఓట్లు వస్తున్నాయి మేడం.
క్యూట్గా ఉండడానికి చాలా మంది అమ్మాయిలు అంటున్నారు, మీరు అనరా?
మరి అతను టాప్లో ఉన్నాడు, ఓట్లలో అతను టాప్లో కదా ఉన్నాడు,
రైట్
ఏ నువ్వు వచ్చినావా?
ఉన్నాడు మేడం, టాప్లో ఉన్నాడు.
నేను చూడలే.
సరే ఆర్మీ పవన్ మేడం.
అందరు ఇష్టం, నాకు తనుజ ఒక్కతే ఇష్టం, చాలా బాగుంటుంది.
తనుజాకి I love you చెప్పు మళ్ళీ.
Tanuja I love you so much.
అబ్బా.
బాయ్స్లో ఎవరు బెటర్ గేమ్ ఆడుతున్నారు ఏదో ఒకటి చెప్పండి.
ఇంకో చాలండి.
చెప్పనీరా మేడం, చెప్పలేవు పాపం.
బాయ్స్లో
చెప్తావా?
నేను బాయ్ ఇమాన్యుయల్ అన్న బాగా ఆడతాడు, ఓకే ఆయన ఓకే.
నువ్వు ఇప్పుడు ఎవరో తెలియదు అన్నావు.
సుమన్ శెట్టి కొంచెం అమాయకంగా బాగా ఆడుతున్నాడు.
అమాయకుడు కొంచెం ఆయన. అంటే ఏంది అని అంటే ఆయన హైట్ కొంచెం పొట్టిగా ఉండడం వల్ల అందరూ ఎగతాళి చేస్తారులే కానీ ఆయన కరెక్ట్ ఫిజిక్స్ ఉండి కరెక్ట్ హైట్ ఉంటే ఆయన బి మంచిగా ఆడతాడు గేమ్.
మరి టాప్ 5 అంటే ఏం చెప్తారు నేమ్స్?
టాప్ 5 అంటే ఒకటి తనుజ, ఒకటి సుమన్ శెట్టి, ఇమాన్యుయల్,
ఆగు బ్రో.
ఇంకా అంతే, వీళ్ళు ముగ్గురే చెప్తా.
రీతు. ఓకే.
ఫైనల్గా విన్నర్ రన్నర్ అంటే 2 నేమ్స్ చెప్పండి. Winner runner.
Winner వచ్చేసి తనుజ, నాకు ఇష్టం కాబట్టి.
ఓకే,
అన్నారు మేడం.
Runner
runner next.
Runner వచ్చేసి Emmanuel కాదు,
Emmanuel.
సుమన్ శెట్టి.
Pawan Kalyan.
ఒక ఆయన పేరు ఏదో ఉంటుంది,
Pawan Kalyan.
Bharani madam.
Bharani.
Bharani ఎలా?
Bharani.
మళ్ళీ మళ్ళీ ఫస్ట్ అడగండి.
మరి సంజన ఆంటీ మేడం, ఆమె ఎలా ఆడుతుంది సంజన?
మళ్ళీ మళ్ళీ అంటే ఇప్పుడు భరణి గారు అన్నారు కదా, గ్యాప్ వచ్చింది కదా, సో విన్నర్ ఎవరు రన్నర్ ఎవరు అని అడిగినప్పుడు ఇద్దరు పేర్లు చెప్పండి. హాయ్ అండి, మరి మీ పరంగా బిగ్ బాస్ సీజన్ 9 విన్నర్ ఎవరు రన్నర్ ఎవరు?
Winner Tanuja, runner Pranavi something ఆమె పేరు, భరణి, భరణి సారీ.
భరణి. ఓకే.
ఏం?